డిసెంబర్ 26న జరిగే సిపిఐ శత జయంతి ఉత్సవాల ముగింపు బహిరంగ సభను విజయవంతం చేయాలని చేపట్టిన చలో ఖమ్మం బస్సు యాత్ర karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం ఇందిరానగర్కు చేరుకుంది. సిపిఐ మండలం కార్యదర్శి బోయిని తిరుపతి ఆధ్వర్యంలో సిపిఐ జాతీయ నాయకులు చాడా వెంకటరెడ్డికి ఘన స్వాగతం పలికారు. మొదటగా ఇందిరానగర్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఆయన పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొమరం భీం జిల్లా జూడాఘాట్ నుండి భద్రాచలం వరకు ఈ బస్సు యాత్ర కొనసాగుతుందన్నారు. ఈ కార్యక్రమంలోని తక్కళ్లపల్లి శ్రీనివాసరావు, సిపిఐ మండల కార్యదర్శి బోయిని తిరుపతి, ఏఐటియుసి ప్రధాన కార్యదర్శి పిట్టల శ్రీనివాసు, పొనగంటి కేదారి శంకర్, మారుపాక అనిలు, మనింఠా జిల్లా కార్యదర్శి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
దేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలి, రాజరిక వ్యవస్థ పోవాలి, బ్రిటిష్ వాళ్ళ పాలన పోవాలని చెప్పి సంపూర్ణ స్వాతంత్రం పిలిపించింది. అంతేకాదు, మరి ఆ తర్వాత దున్నేవాడికే భూమి కావాలన్న పార్టీ ఈ భారతదేశంలో కాదు ఎక్కడ లేదు. ఎర్రజెండా పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ, దున్నేవాడికే భూమి కావాలని పోరాడిన పార్టీ ఎర్రజెండాలు పార్టీ, పేదలకు భూములు అప్పగించినటువంటి పార్టీ సిపిఐ పార్టీ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. మనం చూస్తా ఉన్నాం, ఏ ఊళ్ళో చూసినా ప్రభుత్వ భూములు పంచిందంటే ఎర్రజెండా పార్టీ అంటే పూలంపల్లి మరి అనభేరి ప్రభాకర్ రావు. అనభేరి ప్రభాకర్ రావు అంటే ఒక దేశముఖ కుటుంబంలో పుట్టి కూడా ఆనాడు వెట్టి చాకరీ బానిసత్వాన్ని సహించలేక ఆయన బయటకు వచ్చి ఆంధ్ర మహాసభలో చేరి కమ్యూనిస్ట్ పార్టీకి, నిజంగా చెప్పాలంటే ఈ మండలానికి ప్రత్యేకత ఉన్నది. ఎందుకు చెప్తా ఉన్నానంటే ఈ karimnagar ఉమ్మడి జిల్లాకు మొదటి కార్యదర్శి ఎవరంటే పూలంపల్లి పులిబిడ్డ అనభేరి ప్రభాకర్ రావు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కాలే. ఇంకా ముక్తి సమస్య ఉంది, మనకి సంక్షేమ పథకాలు వస్తున్నాయి, ఇంకా అవన్నీ ఎక్కడే వస్తున్నాయి? మనం పన్ను కడుతున్నాం కాబట్టి వస్తున్నాయి. ఎవరో నరేంద్ర మోడీ ఇంటికి వెళ్ళాడు, రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్ళాడు. మనం ట్యాక్సీలు కడితేనే వాళ్ళ సర్కారు జమ అవుతుంది, వాళ్ళ కంచెలు ఇస్తారు మనకు. అయితే మనకు రావాల్సిన వాటా అత్తలేదు, ఇంకా పేదోళ్ళకు చెందాల్సినటువంటి రావాల్సిన వాటా రావట్లేదు. కాబట్టి దానిపైన పోరాటం, దానిపైన మనం రానున్న కాలంలో ఉద్యమాలు చేపట్టాల్సిన అవసరం ఉంది.